నిన్నటి దినము ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గోపవరం పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికలు జరిగిన సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గారు రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారు ఎన్నికలు జరిగిన వాయిదా పడింది. వాయిదా పడిన తర్వాత పోలీసు వారు అక్కడ ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా నీతి నీతి పరులు, నిజాయితీ పరులు, ధర్మంగా వ్యవహరించినారు అనే ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. మళ్ళా ఈ రోజు అదే శాసనసభ్యులు ఇంకా మిగతా మాజీ శాసనసభ్యులు ప్రొద్దుటూరులో ప్రెస్ మీట్ పెట్టి ప్రొద్దుటూరు నిజాయితీ పరుడు నంద్యాల వరదారెడ్డి గారిని ఒక సికండి పోలీసును అడ్డం పెట్టుకొని ఒక సికండిగా వ్యవహరించినాడు అనేది ఆయన ఒక భాష సరైనది కాదని ఈ భాష ప్రొద్దుటూరు ప్రజలందరూ అసహించుకుంటున్నారు. మీ భాష రెండు పర్యాలు మీరు మా ఒక ఎమ్మెల్యేగా చేసి ఈ రోజు నిజాయితీ పరుల మీద ఒక సెకండ్ అంటారా మీరు? ఎవరు సెకండ్ అయింది ప్రజలందరికీ తెలుసు. మీ ప్రభుత్వంలో చేసిన పనులన్నీ అందరికీ తెలుసండి. దందాలు చేశారు కదయా, మోసాలు, దందాలు, నీచంగా సంస్కృతి. మీరు మాట్లాడిన ప్రతి పదము ప్రజలందరికీ హృదయం మీద బాధ కలిగింది. ఇది బాధ కలిగే సిస్టమ్. మీరు ఇప్పటికైనా ధర్మంగా మీరు మాట్లాడండి. ఒక బీసీ నాయకునికి మీరు మాట చెప్పి అతను ఈకుండా రాఘవేంద్ర రెడ్డికి మళ్ళా రెండోసారి ఇవ్వడం అనేది అన్యాయం కాదా? ఇది ప్రొద్దుటూరులో ఉండే నియోజకవర్గంలో ఉన్న బీసీలందరికీ అవమానం చేశారు మీరు. గొప్పగా చెప్పుకుంటారా మీరు? బీసీ నాయకుడిని బీసీలకు సాయం చేస్తానంటారు మీరు. ఏం సాయం చేశామంటే మీరు కొండయ్యకు? కొండయ్య జరిగిన ఈ నిదర్శనం ఇది. ఇప్పుడే తెలుసుకొని ఎవరు సికండి, ఎవరు యుద్ధ వీరుడు, నంద్యాల వరదారాడు యుద్ధ వీరుడు అనేది నువ్వు గుర్తు పెట్టుకో. సికండి అనేవారే సికండి అవుతారు కానీ నిజాయితీపరుడు వరదారెడ్డి గారు యుద్ధ వీరుడు. కాబట్టి ఇప్పటికైనా మీరు బీసీలకు న్యాయం చేసే విధంగా ప్రవర్తించో. ఏమంటే ఒక వాల్మీకి కులానికి చెందిన కొండయ్యకు మాట చెప్పినాక ఎందుకు ఇయ్యరు మీరు వైస్ ప్రెసిడెంట్ పదవి? మళ్ళా సిగ్గు మానము ఎజ్గు లేకుండా ఒక సెకండ్గా సంపాదిస్తారా మీరు? ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజలందరికీ అవమానం పరిచేటే నువ్వు. ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచినాడు ఆయన, మా గురువు అంటావు. గురువు గురించి మాట్లాడే మాటలు ఉన్నాయి. మనిషి సంస్కారం ముఖ్యమండి. ఏది నోరుందంటే అది మాట్లాడేది కాదు. ఇప్పటికైనా తెలుసుకొని ఎవరు మంచివారు ఎవరు అనేది గుర్తుంచుకొని గుర్తు పెట్టుకొని మాట్లాడండి. కావున ఈ సమావేశంలో ముగించుకుంటాం.